17వ సిఎంఆర్ ఆల్ ఇండియా AISTA tennis పోటీలు ఫిబ్రవరి 2 నుంచి 8వ తేదీ వరకు నగరంలోని ఆఫీసర్స్ క్లబ్లో జరగనున్నాయని కార్యదర్శి రాజు తెలియజేశారు. ఈ మేరకు బ్రోచర్ను విడుదల అనంతరం డిఎస్ఎన్ రాజు మీడియాతో మాట్లాడారు. ఢిల్లీ, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, కేరళ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఒడిశా, తెలంగాణ, ఆంధ్ర క్రీడాకారులు ఈ టోర్నీలో తలపడనున్నారని వెల్లడించారు. సింగిల్స్, డబుల్స్, పురుషుల విభాగాల్లో 35, 45, 55, 65+ విభాగాల్లో, పిల్లల విభాగాల్లో కూడా పోటీలు నిర్వహిస్తున్నామంటూ తెలిపారు. ఈ పోటీల బ్రోచర్ల ఆవిష్కరణ కార్యక్రమంలో టోర్నీ డైరెక్టర్ జి సతీష్, అధ్యక్షుడు ప్రేమ్ చంద్, కార్యదర్శి డిఎస్ఎన్ రాజు, ప్రతినిధులు అప్పల్ రాజు, సునీల్ రాజు, శేషసాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
17th all India tennis టోర్నమెంట్లు విశాఖపట్నం ఆఫీసర్ క్లబ్లో జరుగుతున్నాయి. ఈ టోర్నమెంట్స్ రేపు ఫిబ్రవరి 1వ తారీఖున సైన్ ఇన్ చేయవలసి ఉంటుంది. క్వాలిఫైయింగ్ రౌండ్స్ అన్నీ కూడా 2, 3 తారీఖుల్లో జరుగుతాయి. మెయిన్ డ్రా వచ్చి 4th ఫిబ్రవరి స్టార్ట్ అవుతుంది. ఈ రౌండ్స్ అన్నీ కూడా 8 ఫిబ్రవరి వరకు Officers Club, Waltair Club, Century Club, Andhra University ఈ ఏరియాల్లో ఉన్న టెన్నిస్ కోర్టులో జరుగుతాయి. దీంట్లో వేరియస్ స్టేట్స్ నుంచి చాలామంది క్రీడాకారులు నియర్లీ 300 ప్లేయర్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్, తమిళనాడు, ఒరిస్సా, కేరళ, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, ఢిల్లీ, కర్ణాటక స్టేట్ల నుంచి పాల్గొంటున్నారు. ఇందులో 4 గ్రూపులుగా పెట్టాం. 35 ఇయర్స్ పైన, 45 ఇయర్స్ పైన, 55 ఇయర్స్ పైన, 65+, 70+, అలాగే 75+ కూడా టోర్నమెంట్ పెడుతున్నాము. దీంతోపాటు చిన్నపిల్లలకు కూడా అండర్ 12, అండర్ 14 ఆ పోటీలు కూడా జరుగుతున్నాయి. దాంట్లో 160, 170 మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సుమారు 2006లో ఐస్టా స్టార్ట్ చేసాం విశాఖపట్నంలో. అక్కడి నుంచి 16 సంవత్సరాలు ఏకదాటిగా బ్రేక్ లేకుండా చేసుకొచ్చాం. ఇది 17వ సంవత్సరం కూడా అట్లాగే జరుగుతుందని కోరుకుంటున్నాం.